నమస్తే. రాష్ట్రంలో రాజకీయ పరిస్థితుల గురించి మాట్లాడదాం. మనతో పాటు ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ Kalva Sujatha గారు ఉన్నారు. మేడం చెప్పండి, ఏం చెప్తారు? ఇప్పుడు కంప్లీట్గా ఎన్నికల కోడ్ వచ్చేసింది, కానీ రిజర్వేషన్ పాత పద్ధతులు అంటారు, కానీ బీసీ సంఘ నాయకులందరూ కూడా ప్రొటెస్ట్ చేస్తా ఉన్నారు. లేదు మాకు రిజర్వేషన్ 42% ఇస్తున్నారు, ఇవ్వాలి అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఏం చెప్తారు?
ఒకటి ఇప్పుడు వర్తించదు కాబట్టి ప్రభుత్వం అధికారికంగా కేంద్ర ప్రభుత్వము పార్లమెంట్లో బిల్ పాస్ చేయలేదు కాబట్టి దాన్ని పాత పద్ధతిలోనే వెళ్ళాలని కోర్టు కూడా ఆదేశాలు ఇచ్చింది కాబట్టి దాని పద్ధతిగానే వెళ్తాము అనేది మనం పార్టీ ద్వారా రిజర్వేషన్ ఇస్తామని కూడా చెప్పాము. కానీ ఒకటి ఏంటంటే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ మీద అందరు ఒత్తిడి తేవాలి. కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ మీద ముంగల కూర్చొని ఒత్తిడి తెచ్చి ఈరోజు ఎలక్షన్ కోడ్ రాగానే ఇప్పుడు వచ్చి కూర్చోవడం కాదు. మేము మొన్నటిదాకా 42% రిజర్వేషన్ కోసం కొట్లాడినప్పుడు ప్రతి గొంతు కలపాల్సింది. ఒకళ్ళొకళ్ళు సపరేట్గా కొట్లాటల కన్నా అందరు వచ్చి పార్టీ చేస్తున్నటువంటి మీ అందరి కోసం మనందరి కోసం ఎవరి భాగస్వామ్యం ఎంతనో వాళ్ళ రిజర్వేషన్ అంత కావాలని కొట్లాడినప్పుడు అందరు కలిసి వచ్చి కేంద్రం మీద ఒత్తిడి తెచ్చింటే ఆ రోజే ఈ రోజు మీరు మళ్ళీ ఇక్కడ వచ్చి గొడవ చేయాల్సినటువంటి అవసరం ఉండకుండే పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అందరికీ బాగుండాలనే తీసుకుంటుంది. ఒకటి మేము రిజర్వేషన్ కోసమే ఇన్ని రోజులు ఆపినాం, లేకపోతే 2 ఏళ్ల కింద ఎలక్షన్ కావాలి, ఇది ఎందుకు కాలేదు? రిజర్వేషన్ అమలు అవుతుందేమో అని వేచి చూసినాం. ఒకవేళ మేము అప్పుడే ఎలక్షన్లు పెడితే తొందర ఎక్కువ ఇయ్యొద్దు రిజర్వేషన్ కాబట్టి ఎంబడెంబడే పెట్టేసుకున్నారు. వీళ్ళకి అది చిత్తశుద్ధి లేదు, ఇయ్యాలని లేదు, బీసీలు అంటే తొక్కి పడేయాలని ఈ మేనిఫెస్టోలో పెట్టినవి కానీ ఇచ్చిన డిక్లరేషన్లు కానీ వీళ్ళకు అస్సలు సొయ్యలేదు అని మా పార్టీ మీద ఏడుస్తున్నారు. మేము ఇన్ని రోజులు ప్రయత్నం చేసినాం, అన్ని విధాల శాయశక్తుల ప్రయత్నం చేసినాం, కేంద్రంలో కూడా కూర్చొని ఢిల్లీ నడిబొడ్డున ధర్నా చేసినాము. ఈరోజు ఇక్కడ అన్ని విధాల ఒక్క చోట కాదు ప్రతి చోట మేము ప్రయత్నం చేసినాం. ప్రయత్నం విఫలం చెందడం అనేది మా పార్టీయో మా ప్రభుత్వమో చేసింది కాదు. కేంద్ర ప్రభుత్వం మీద ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, ఆ కేంద్ర మంత్రులు ఒత్తిడి తీసుకురాలేదు. పార్లమెంట్లో బిల్లు పెడతామని కూడా కనీసం నోటి మాటకు కూడా వాళ్ళు చెప్పలేదు. మేము గవర్నర్ దగ్గరికి పోయినాం, రాష్ట్రపతిని కలుస్తామన్నాం, సెంట్రల్లో ఢిల్లీలో కూర్చొని ధర్నాలు చేసినాం, కోర్టులో పోయి కూడా ప్రతివాదనలు గట్టిగా వినిపించినాం. ఎక్కడ కూడా మరి ఆ 42% రిజర్వేషన్ని వీళ్ళు పార్లమెంట్లో ప్రవేశపెట్టకపోతే ప్రతిపక్షంలో ఉన్న మేము బిల్లు పాస్ చేయలేం కదా. బిల్లు అక్కడ పెడితే ప్రతిపక్షంగా మేము వాదిస్తాం, బిల్లే పెట్టకపోతే మేము ఎట్లా చేస్తాం? కాబట్టి ఇన్ని రోజులు దీన్ని వేచి చూసినాం, ఇయ్యనందువల్లనే ఇప్పుడు పాత పద్ధతులు వెళ్లాల్సి వచ్చింది. కానీ కాంగ్రెస్కి ఇయ్యొద్దనే ఇంటెన్షన్ కాదు.
అంటే మళ్ళీ
ముఖ్యమంత్రి గారు అగ్రవర్ణానికి చెందినోడైనా కూడా బీసీల మీద అత్యంత ప్రేమ చూపించి 42% రిజర్వేషన్ అమలు చేయాలని పూర్తిగా అకుంఠిత దీక్షతో కొట్లాడిండు. కానీ అది సఫలం కానప్పుడే ఈరోజు ఎన్నికలకు వెళ్ళినాం. ఇంకా కూడా ఆలస్యం అయితే లోకల్ బాడీలో రావాల్సినటువంటిది, ఈ గ్రామ పంచాయతీకి రావాల్సినటువంటి 3,400 కోట్ల రూపాయలు తిరిగి వెళ్ళిపోతాయి. ఈ గ్రామ సభలకు చెందాల్సినటువంటి ధనాన్ని మనం వాపస్ తెచ్చుకోవాలనే ఉద్దేశంతో దీన్ని వేగంగా పెట్టాల్సి వచ్చింది. గతంలో పోయినా ఇప్పుడు కూడా పోతాయి మళ్ళీ అని ఆ ఉద్దేశంతోనే గ్రామస్తులకు చెందాల్సినటువంటిది, గ్రామ పంచాయతీకి చెందాల్సినటువంటి ఈ ఫండ్ని మనం వాపస్ చేస్తే గనక అభివృద్ధికి ఆటంకం కలుగుతుందని మళ్ళీ మనం డిసిషన్ తీసుకోవాల్సి వచ్చింది. కానీ ఎవరి మీదనో ఇచ్చే ఉద్దేశం లేకపోవడమో, లేకపోతే మేము అసెంబ్లీలో పెట్టి ఎందుకు బిల్ పాస్ చేస్తుంటిమి, అసెంబ్లీలో ఎందుకు ఆమోదం చేసుకుంటుంటిమి, ఈ పార్టీలన్నీ అసెంబ్లీలో ఆమోదం చేశారు, బయటకు వచ్చి ఒక్కళ్ళు కూడా గొంతులు లేవలు. ఈరోజు బీసీకి చెందినటువంటి పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా గళమిప్పాలి, బీజేపీలో ఉన్నటువంటి నాయకులు గళమిప్పాలి. ఇక్కడ మా మీద లొల్లి చేస్తే కాదు, కేంద్రం మీద ఒత్తిడి తీసుకురండి. మీరు అందరూ ఉన్నారు కదా పెద్ద నాయకులు.
మన పార్టీ పరంగా ఇస్తానని చెప్పేసి చెప్పారు, మన పార్టీ పరంగా ఇవ్వబోతారు లేకుంటే లాస్ట్ ఏ విధంగా అదే విధంగా కంటిన్యూ చేయబోతారు?
మేబీ నాకు ఇంకా అది క్లారిటీగా తెలియదు, పార్టీ పరంగా ఇస్తారా లేకపోతే గతంలో ఉన్న దాని మీద ఇస్తారా అనేది తెలియదు. క్లారిటీ వచ్చినాక నేనే మళ్ళీ నీకు మళ్ళీ చెప్తాను.
సో ఇటు ఇందిరమ్మ చీరల పైన కవిత గారు కమెంట్ చేస్తారు. సో 150 200 చీరలు ఇచ్చి 150 200 రూపాయల చీరలు పంచి మహిళలందరూ కూడా సో అంటే లేక 150 200 రూపాయల చీరలు ఇచ్చి సో తెలంగాణ మహిళలకి ఇచ్చారు చీరలు అని చెప్పేసి కమెంట్ చేస్తా ఉన్నారు.
ఏం చెప్పింది? 150 చీరలు. అసలు ఆమె మాట్లాడే మాటలకి అర్థాలు తెలిస్తే ఆమె ఆమెనే ఉరేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే గతంలో జాగృతి నుంచి, అసలు జాగృతి ఎవరు? అధికారిక సంస్థ నాది ఎవరు అంటే బతుకమ్మ, ఆమెనే బతుకమ్మ తెలంగాణలో, ఇంకెవరు కాదు. జాగృతి ఎవరు? జాగృతి నుంచి తెలంగాణ ప్రజలకు చీరలు పంచడానికి మా సొమ్ము ఎవరు జాగృతి నుంచి పంచుతారు? అయినా 50 రూపాయల చీరలు, నాణ్యత లేని చీరలు, పండగ పూట అంటే మీరు అందరు బతికింతే 50 రూపాయల చీర కట్టుకోవాలని వాళ్ళకి ఇచ్చారు. వందల కోట్ల రూపాయలు జాగృతి సంస్థకు పోయినాయి, దాని నుంచి రిలీజ్ అయినాయి. 50 రూపాయల చీరను 500 రూపాయలు క్లెయిమ్ చేసుకొని వసూలు చేసుకున్నారు. ఆమె మాట్లాడే హక్కు ఉందా ఈ రోజు? ఆమెకు అడుగుతున్నా నేను, నువ్వు ఓరమ్మా అసలుకి మాట్లాడడానికి? ఆ రోజు తెలంగాణ దోపిడీ చేసిన మీరందరూ మీ కుటుంబం అంతా అలీబాబా చాలీచోర్లు అందరూ వచ్చి మాట్లాడుతుంటే పిచ్చి పిచ్చి మాటలకు గొంతులు లేస్తే మంచిగా ఉండదు అంటున్నా. మీ అయ్య చేసిన దానికి, మీ అన్న చేసిన దానికి, మీ బావ చేసిన దానికి చెప్తున్నావు, అది బాగున్నది అట్లనే చెప్పు. కానీ మా ప్రభుత్వం చేసే మంచి పనుల మీద విమర్శలు చేస్తే బాగుండదని చెప్తున్నా. నాణ్యమైన చీరలు మేమిస్తుంటే నాణ్యత లేని చీరలు మీరిచ్చి అసలు మీరు తెలంగాణ ప్రజల్ని అవమానించి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసింది, మహిళల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసి 50 రూపాయలు నైలాన్ చీర కట్టుకుంటారు ఎవరైనా? పండగ పూట అప్పు చేసైనా సరే, భార్య అయినా కొడుకైనా సరే, భార్యకు భర్త అయినా సరే కొడుకైనా సరే ఒక 500 1000 రూపాయలు పెట్టి ఎంత పేదోడైనా చీర తేవాలి. నీలాగా 50 రూపాయలు ఇచ్చిన చీర ఎవడైనా బతుకమ్మ పండగ కట్టిర్రా చెప్పండి? తీసుకొని పోయి పొలాల చుట్టూ పందులు, అడవి పందులు రాకుండా కట్టుకొని కూడా పనికి రాలే ఆ చీర. అసలు చీరలు ఇచ్చి డబ్బులు వృధా చేసి ఎవడు కూడా బతుకమ్మ చీరలు ఒంటి మీద కట్టలేదు. ఈరోజు మేము ఇచ్చిన చీరలు వందలాది మంది కట్టుకొని వీడియోలు పెడుతున్నారు. చూడడా నీకు చూడసక్కని చీరలు నీ ఎట్టుండే, చూడముచ్చటగున్న చీరలు మా ఎట్టున్నాయి చూడు జరా.
Thank you.
ఈరోజు తెలంగాణ ప్రజలకే, తెలంగాణ కార్మికులకే, చేనేత కార్మికులకే మేము ఈరోజు అవి తయారు చేయడానికి ఇచ్చినాం. వాళ్లకు ఉపాధిని కల్పిస్తూ వాళ్ళని కూడా గౌరవించినాం. తెలంగాణ మహిళల్ని ముఖ్యంగా అందరూ ఒకటేలాగా ఉండాలని యూనిఫామ్ గా చీరలు ఇచ్చినాం మేము. కానీ మీలాగా రంగురంగుల చీరలు ఇచ్చి వ్యత్యాసాలు చూపేలేదు. రంగు వెలిసిపోయే చీరలో లేకపోతే నాణ్యత లేని చీరలో మేము ఇయ్యలేదమ్మా. మాది ఉతికిన 10 సార్లు ఉతికినా బాగానే ఉంటదమ్మా.
అంటే ఒక చేతం చీర ఇచ్చి ఇంకో చేతం మహిళలకి ఇవ్వాల్సిన గ్యారెంటీలు ఏమైనా అడగండి అని చెప్పేసి చెప్తా ఉన్నారు.
సిగ్గులేదు అలా కింద నాన్న బుద్ధి లేదు. మహిళలకు గ్యారంటీలు కాదమ్మా. మహిళలకు ఈరోజు ఉచిత బస్సు ఇచ్చినాము, 200 యూనిట్ల ఉచిత కరెంట్ ఇచ్చినాము, 500కే గ్యాస్ ఇచ్చినాము, అన్నము అన్నిటికన్నా ఇంట్లో వండి పెట్టే ఆడది ప్రతిరోజు కూడా పేద మహిళ నా బిడ్డలకి ఈరోజు సన్నబియ్యం వండి పెడితే బాగుండని పేద మహిళ ఆలోచించకుండా ప్రతి ఒక్కళ్ళు తిన్నోళ్ళకి 4 కోట్ల మందికి ఈరోజు ఒకే రకంగా భోజనం పెడుతూ వ్యత్యాసం లేకుండా మహిళల గౌరవాన్ని కాపాడుతున్న మా ప్రభుత్వం అన్ని మహిళా సంఘాల గ్రూపుల ద్వారా వడ్డీలు లేని రుణాలను ఇస్తూ కోటి మంది మహిళల్ని కోటీశ్వరులను చేయాలని సంకల్పం తీసుకున్న మా ప్రభుత్వానికి మీకు ఎడతాడు. ఫస్ట్ క్యాబినెట్ లోనే మంత్రులను ఇయ్యలేదు, మహిళా కమిషన్ వేయలేదు. మీకు మాకు అసలు నక్కకు నాగలోకంకు ఉన్నటువంటి తేడా ఉన్నది.
Thank you. So విన్నారుగా, ఇది గారు చెప్తా ఉన్నారు. సో ప్రధానంగా చూసుకుంటే మహిళలకు కోటీశ్వరులు చేసే ఉద్దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఇటు మీరు ఏం మాట్లాడి మీకు మాట్లాడే హక్కు కూడా లేదు అని చెప్పేసి కల్వకుంట్ల కవిత కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, Kalva Sujatha గారు చెప్తా ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ సాయిదో Rana Pratap reporting for Vahini TV Hyderabad.
మీరందరూ మీ కుటుంబం అంతా అలీబాబా చాలీచోర్లు అందరూ వచ్చి మాట్లాడుతుంటే పిచ్చి పిచ్చి మాటలకు గొంతులు లేస్తే మంచిగా ఉండదు అంటున్నా. మీ అయ్య చేసిన దానికి, మీ అన్న చేసిన దానికి, మీ బావ చేసిన దానికి చెప్తున్నావు, అది బాగున్నది అట్లనే చెప్పు. కానీ మా ప్రభుత్వం చేసే మంచి పనుల మీద విమర్శలు చేస్తే బాగుండదని చెప్తున్నా. నాణ్యమైన చీరలు మేమిస్తుంటే నాణ్యత లేని చీరలు మీరిచ్చి అసలు మీరు తెలంగాణ ప్రజల్ని అవమానించి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసింది, మహిళల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసి 50 రూపాయలు నైలాన్ చీర కట్టుకుంటారు ఎవరైనా. పండగ పూట అప్పు చేసైనా సరే, భార్య అయినా కొడుకైనా సరే, భార్యకు భర్త అయినా సరే కొడుకైనా సరే ఒక 500 1000 రూపాయలు పెట్టి ఎంత పేదోడైనా చీర తేవాలి. నీలాగా 50 రూపాయలు ఇచ్చిన చీర ఎవడైనా బతుకమ్మ పండగ కట్టిర్రా చెప్పండి? తీసుకొని పోయి పొలాల చుట్టూ పందులు, అడవి పందులు రాకుండా కట్టుకొని కూడా పనికి రాలే ఆ చీర. అసలు చీరలు ఇచ్చి డబ్బులు వృధా చేసి ఎవడు.